సార్ మాది భవానందపురం. నమస్తే సార్, భవానందపురం మాది. అయితే యూట్యూబ్లో చూసాము. చూస్తే ఇంతకుముందు ఒకసారి టమాటాకి వేసాను సార్, 2 లీటర్లు తీసుకొని వేస్తే అది దానికి దీనికి 50% తేడా ఉంది. మళ్ళీ ఎందుకంటే ఈ క్యాప్సికమ్ పెట్టినా అక్కడక్కడ మొక్కలు చనిపోతున్నాయి. మీరు ఒకసారి వేయండి అని మీరు చెప్పినాక గ్రోత్ ఫిట్ నిమ్జాపు వాడినాక తర్వాత 6 రోజులకు ఒకసారి చేయాలన్నారు సార్. మేము వేసి ఇప్పుడు 4 డేస్ అవుతుంది, కానీ చాలా ఇగురు కానీ ఇది కానీ చాలా బాగానే ఉంది సార్. మాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది సార్. 2-3 రోజులలో ఇంకా చేంజ్ అవుతుంది అనిపిస్తుంది.
టమాటాలో వేసింది అంటే మీరు కొంత వేసి కొంత వేయలేదా?
ఏ లేదు, ఏ లేదు, చాలా 50% తేడా ఉంది.
అంటే అది ఇది చాలా తేడా ఉందన్నారు.
వేసిందేమో హెల్దీగా ఉంది, వేయంది మాత్రం అది నాలేకే ఉంది సార్.
ఆ!
వేలు వేలు ఖర్చు పెడుతున్నాం మందుల కెమికల్కి. సరే ఏ తవని అందుకే 20 లీటర్లు నిమ్జాపు ఆల్రెడీ 10 లీటర్లు వేసినాం, ఇంకా 10 లీటర్లు ఉంది సార్. నెక్స్ట్ 2 ఎకరాలకు కూడా వేస్తాం సార్. ఇక ఇవైతే ఇప్పుడు ఒక డ్రమ్ము స్ప్రే చేయాలంటే ఖచ్చితంగా 4000 దాకా అవుతుంది సార్ దానికి.
ప్రతి 3 రోజులకి.
3 రోజులకి. ఈ లెక్క చొప్పున నెలకి 10 సార్లు అంటే 10 రోజులకు 3 సార్లు, 33 90 ఇలాగా దోసుకోపోతుంది సార్. ఎందుకంటే ఈ షాపులలో కూడా దోసేస్తున్నారు సార్, చాలా దోసేస్తున్నారు వాళ్ళు. అన్నీ ఏ మందులు ఇస్తున్నారో ఏం సంగతో ఏందంటే బాధకు ఆపతికి తేవాలే మేము కొట్టాలి అంతే.
ఆ! ఆ! ఆ!
అది మా బాధ అట్లా.
హ్మ్.